కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి పెట్టింది. అందులో భాగంగానే ఈ ఐదేళ్ల కాలంలో POLAVARAM project కంప్లీట్ చేయాలని, అదేవిధంగా రాజధానిగా ఉన్నటువంటి అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేయాలని చెప్పి ధ్యేయంగా పనిచేస్తుంది. POLAVARAM project విషయానికి వస్తే దీవాలు ఏదైతే డ్యామేజ్ జరిగిందో దాని ప్లేస్లో కొత్త దీవాలు నిర్మించడం, అటువంటి పనులన్నీ శరవేగంగా జరుగుతున్నాయి POLAVARAM ప్రాజెక్టులో. అదేవిధంగా అమరావతిలో కూడా ఈ మధ్యకాలంలో మీరు చూశారు, ఏ అయితే గతంలో ఐకానిక్ టవర్స్ నిర్మించారో పునాదుల వద్ద వాటర్ నిండిపోయి ఉంటే ఆ డీవాటరింగ్ పనులు చేశారు. హైకోర్టు దగ్గర కూడా డీవాటరింగ్ పనులు చేశారు. గతంలో కట్టిన నిర్మాణాలు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఇవన్నీ అక్కడ టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లు డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు అమరావతిలోని POLAVARAM project ఈ రెండాటిని ఈ ఐదేళ్ల కాలంలో పూర్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుని ముందుకెళ్తున్నారు. దీంతో పాటుగా రాష్ట్రంలో మెయిన్గా ఇంకొక అభివృద్ధి కార్యక్రమం కూడా జరగాల్సి ఉంది. అదేంటంటే మన రాష్ట్రానికి దాదాపుగా ఒక వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఒక వరం అని చెప్పుకోవాలి. దీని మీద కూడా కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ తీర ప్రాంతాన్ని ఉపయోగించుకుని కొత్త పోర్టుల నిర్మాణాలను కూడా శరవేగంగా కంప్లీట్ చేయగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం సక్సెస్ సాధించినట్లే. ప్రస్తుతానికి మన రాష్ట్రంలో ఆరు పోర్టులు అయితే రన్నింగ్లో ఉన్నాయి. దాంట్లో వైజాగ్ పోర్ట్ అనేది మేజర్ పోర్ట్. కేంద్రం కంట్రోల్లో ఉండే వాటిని మేజర్ పోర్ట్ అంటారు. మిగిలిన నాన్ మేజర్ పోర్టులు. ఆ నాన్ మేజర్ పోర్టులు ఎక్కడెక్కడ ఉన్నాయంటే Gangavaram port, Kakinada anchor port, Kakinada deep water port, Krishnayapatnam port, Rava port. ఈ ఆరు పోర్టులు ప్రస్తుతానికి మనకి అందుబాటులో ఉన్నాయి, రన్నింగ్లో ఉన్న పోర్టులు ఇవి. దీంట్లో మేజర్ పోర్టుగా వైజాగ్ పోర్టు ఒకటే ఉంది, మిగతా అన్ని నాన్ మేజర్ పోర్టులు. అలానే ఇంకొక నాలుగు పోర్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పనులు ప్రారంభించారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ పనులు కొనసాగుతున్నారు. అది చెప్పుకోదగ్గ విషయం. ఇక్కడ వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర రాజధానిగా తీసుకున్నటువంటి అమరావతిని గాలి కుదిలేయటం వల్ల అక్కడ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ అయితే నిర్మాణాలు నిర్మించారో అవన్నీ ఎలా భ్రష్టు పట్టిపోయినాయో చూసాం. ఈ పోర్ట్లు కూడా వైసీపీ వాళ్ళు మొదలు పెట్టారని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలేశారనుకో గాలికి, వీటి పరిస్థితి కూడా ఆ విధంగానే తయారవుతుంది. కానీ కూటమి ప్రభుత్వం వీటిని ముందుకు తీసుకెళ్తుంది. కొత్తగా నిర్మించే పోర్టులు ఎక్కడెక్కడ ఉన్నాయంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి భావనపాడులో ఒక పోర్టు నిర్మాణ దశలో ఉంది. దానికి తొలి ఫేజ్లో నాలుగు వేల మూడు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా Kakinada S E Z gateway port east Godavari జిల్లాలో దీనికి ఫస్ట్ ఫేజ్లో మూడు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ విధంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఒక పోర్టు నిర్మాణ దశలో ఉంది. దానికి ఫస్ట్ ఫేజ్లో ఐదు వేల రెండు వందల కోట్లు కేటాయింపులు జరిగినాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో రామాయపట్నం దగ్గర నిర్మాణ దశలో ఒక పోర్టు ఉంది. దానికి కేటాయించిన కేటాయింపులు ఫస్ట్ ఫేజ్లో ఎంత అంటే మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేజ్లో దాన్ని కేటాయించింది. ప్రస్తుతానికి నాలుగు పోర్టులు నిర్మాణ దశలో ఉన్నాయి. దీంట్లో మచిలీపట్నం పోర్టు పనులు కొంచెం శరవేగంగా జరుగుతున్నాయి. మిగిలిన పోర్టుల పనులు కొంచెం నత్తనడకనే జరుగుతున్నాయని చెప్పి అనుకోవాలి. యాక్చువల్గా ఈ పోర్టుల నిర్మాణం జరిగితే రాష్ట్రానికి ఏంటి ఉపయోగం అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఏదైతే ఎగుమతులు దిగుమతుల వల్ల రాష్ట్రానికి చాలా మొత్తంలో ఆదాయం రావడం జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి కూడా జరుగుతుంది. ఈ పోర్టులు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అనేకమైన ఇండస్ట్రీలు రావడం జరుగుతుంది. వీటి వల్ల మెయిన్గా రాష్ట్రానికి ఆదాయం రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామంది యువతకి ఉపాధి లభిస్తుంది. ముఖ్యంగా జట్టీలు ఏర్పాటు చేయడం వల్ల మత్స్యకారులకి వేటకి వెళ్ళటానికి సజావుగా ఉంటుంది. మీరు ఈ మధ్యకాలంలో తండేలు సినిమా చూసే ఉంటారు. ఆ తండేలు సినిమాలో మన రాష్ట్రానికి చెందినటువంటి చాలా మత్స్యకారులు ఈ జట్టీలు లేకపోవడం వల్ల పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ చేపల వేటకు వెళ్తూ ఉంటారు. అలా వేటకు వెళ్ళినప్పుడు పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళటం వల్ల మన రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది మత్స్యకారులు చాలామంది పాకిస్తాన్ జైల్లో మగ్గిపోయి చాలా ఇబ్బందులు పడి కొంతమంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అక్కడే ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులకి ఉండకూడదు అంటే కనుక ఖచ్చితంగా మన రాష్ట్రంలో జట్టీలు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. పోర్టుల అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరగాలి. ఈ జట్టీలు ఏర్పాటు చేయడం వల్ల మత్స్యకారులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి తీర ప్రాంతాలను ఉపయోగించుకుని వేటకు వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళకి ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి వేట వల్ల మన రాష్ట్రానికి కూడా ఆదాయం లభిస్తుంది. మెయిన్గా పోర్టులు అనేవి డెవలప్మెంట్ అయితే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది యువతకి ఉపాధి లభిస్తుంది, రాష్ట్రానికి కూడా ఆదాయం లభించడం జరుగుతుంది. ఈ కొత్తగా నిర్మాణం జరుగుతున్నటువంటి నాలుగు పోర్టుల మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టి కనీసం ఒక పోర్ట్ అన్న ఈ ఐదేళ్ల కాలంలో కంప్లీట్ అయ్యేటట్టు పనులు చేయగలిగితే కనుక మిగిలిన పోర్టులు మళ్ళీ ఎలక్షన్ వచ్చే సమయానికి కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ పోర్టుల మీద కూడా ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి అనేది ఆధారపడి ఉంది.